ఈ royyala Kura వేసుకొని మంచిగా కలుపుకొని
గ్రేవీ కలుపు.
ఈ రొయ్య ఒక ముద్దలో పెట్టుకొని ఈ మొదటి ముద్ద. నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తుగున్నా. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వంట వచ్చేసి ఎప్పుడు చికెను మటను చేపలే కాకుండా ఇవాళ royyala Kura చేసుకోబోతున్నానండి. ఇంతకుముందు మామూలుగా royyalu సరిగ్గా దొరకపోయేవి, కాకపోతే ఇప్పుడు మార్కెట్లో చాలా విరివిగానే మనకు లభిస్తున్నాయి royyalu. చికెను మటను చేపల కన్నా కూడా royyalu చాలా హెల్దీ అండి. చిన్నపిల్లలకు కూడా పెట్టొచ్చు, ఎందుకంటే ఇవి అన్ని పోషక విలువలు కలిగి ఉన్నాయి కాబట్టి. ఈ royyala Kura ఎలా చేయాలనో నేను మీకు చేసి చూపిస్తాను, చూసేయండి. అంతకంటే ముందు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే వెంటనే మన వీడియోకి ఒక లైక్ కొట్టేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఈ royyala Kura మనం చేసేసుకుందామా మరి, పదండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం royyala Kura చేసేసుకుందాం. దానికోసానికైతే కట్టెల పొయ్యి వెలిగించుకున్నాను. ఇప్పుడు కడాయి పెట్టుకుందాం. కడాయి వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ పోసుకుందాం. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులో నాలుగు లవంగాలు, ఒక రెండు యాలకులు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన రెండు ఉల్లిగడ్డలు వేసుకుందాం. నేను రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు ఇలా సన్నగా కట్ చేశాను. ఇప్పుడు అలాగే నాలుగు పచ్చిమిర్చి చిలుకలు కూడా వేసుకుందామండి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి మంచి ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మంచి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. ఒక గుప్పెడు పుదీనా వేసుకుందామండి. పుదీనా వేసుకోవటం వల్ల మనకి మంచి టేస్ట్తో పాటు డైజెషన్ కూడా అవుతుంది. ఇప్పుడు ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుందాం. ఫ్రెష్గా నూరిన అల్లం పేస్ట్ వల్ల మంచి టేస్ట్ వస్తుంది కూరకి.
టమాటాలు కూడా
అల్లం కొద్దిగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులో టమాటా వేసుకుందాం. ఒక పావు కిలో టమాటా సన్నగా కట్ చేశాను, అవి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందామండి, టమాటాలు త్వరగా మగ్గిపోతాయి. మంచి గ్రేవీ వస్తుంది టమాటా వల్ల, అందుకే నేను టమాటా తీసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని టమాటాలు కొద్దిసేపు మగ్గించుకుందాం. ఫ్రెండ్స్, మేమైతే చేను దగ్గరకు వచ్చేసినాం. బాగా గాలి తోలుతుంది, పొయ్యి సరిగా మండట్లేదు, చాలా ఇబ్బంది అవుతుంది గాలికి. మన సబ్స్క్రైబరు ఒక అక్క ఇది మీ పొలమేనా అని కామెంట్ చేసింది. కానీ మా పొలం వచ్చేసి ఆ గుడి వెనకాల ఉంది. ఒకవేళ వీలుంటే నేను తర్వాతకి చూపిస్తాను. అక్క పేరు వచ్చేసి సుజ్జి అండి. అక్క మన ప్రతి ఒక్క వీడియో చూసి ప్రతి ఒక్క వీడియోకి కూడా కామెంట్ పెడుతుంది. Thank you అక్క, మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. అందరూ మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పట్టుకో, రెండు కాలు పట్టుకో.
హాయ్ చెప్పు. హాయ్.
గొర్రె పిల్ల అది, మేక పిల్ల కాదు.
మే గొర్రె పిల్ల, సారీ గొర్రె పిల్ల అంట. పార్థు
అమ్మ వాళ్ళమ్మ ఊరుకోవట్లేదురా. పట్టుకో పట్టుకో. వాళ్ళమ్మ అరుస్తుంది. చలో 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 అటు. దా దా దా.
టమాటా మగ్గిపోయాయి ఫ్రెండ్స్, చూడండి టమాటా చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం royyalu వేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే కేజీ royyalu తీసుకున్నాను. వీటిని వాళ్ళే డ్రెస్సింగ్ చేసి ఇస్తారు. ఈ పొట్టు అవన్నీ తీసేయంగా మనకి హాఫ్ కిలో వరకే వస్తాయి ఇవి. వీటిని నాలుగైదు సార్లు ఉప్పు పసుపు వేసి నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ royyalu వేసుకుందాం. royyalu త్వరగా ఉడికిపోతాయి, ఎక్కువ టైం పట్టదు. ఇప్పుడు కలుపుకుందాం.
ఇప్పుడు మూత పెట్టుకొని రొయ్యల్ని కొద్దిసేపు మగ్గించుకుందాం. ఆ రొయ్యలలో వాటర్ ఉంటుంది, ఆ వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు కొద్దిసేపు మగ్గించుకుందాం. ఓకేనా? రొయ్యలు మగ్గిపోయి ఉంటాయి, ఒకసారి చూసేద్దాం. చూడండి, రొయ్యలు చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు కారం వేసుకుందాం. ఇక రుచికి సరిపడా ఉప్పు, అలాగే మన రుచికి తగ్గట్టుగా కారం కూడా వేసుకుందాం. royyala Kura కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను. కలుపుకుందాం. ఇక ఉప్పు కారం వేసుకున్నాం కదా. ఈ రొయ్యల్ని మనం నిదానంగా కలుపుతూ ఉండాలి, లేకపోతే విరిగిపోతాయి. ఓకే, ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు రసం పోసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందే నానబెట్టి ఉంచాను. ఇప్పుడు ఈ చింతపండు రసం పోసుకుందాం. ఈ చింతపండు రసం పోసుకుంటే ఈ నీచు వాసన అనేది రాదు. royyalu అలాగే ముక్కలు కూడా పుల్ల పుల్లగా బాగుంటాయి తింటుంటే. చింతపండు రసం పోసాం కదా, ఒకసారి కూరని కలుపుకొని ఉప్పు కారం సరిపోయాయో లేదో చూసుకుందాం. కొంచెం ఉప్పు పట్టుద్ది. కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక పావు గంట మంచిగా ఉడికించుకుందాం. మనకి royyala Kura రెడీ అయిపోయింది. ఈలోపు మీరు వీడియోకి లైక్ కొట్టేయండి. ఓకే ఫ్రెండ్స్, royyala Kura ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఒకసారి చూసేద్దాం. చూడండి, మంచిగా ఉడికిపోయింది, చక్కటి గ్రేవీ వచ్చింది. మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా సెమీ గ్రేవీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. ఇక లాస్ట్ అండ్ ఫైనల్లో గుప్పెడు కొత్తిమీర, సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఇలా జల్లేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన royyala Kura రెడీ అయిపోయినట్టే. ఒకసారి కలిపేసుకుందాం. చూడండి ఎంత చక్కగా ఉందో కూర, చూడనీకైతే చాలా బాగుంది, టేస్ట్ కూడా అద్దరిపోయేలాగే ఉంది. మనకి royyala Kura అయితే లాస్ట్ అండ్ ఫైనల్గా రెడీ అయిపోయింది. మూత పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి టెస్టింగ్ టైం. royyala Kura ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాం, చూసేయండి.
ఫ్రెండ్స్ ఇక్కడైతే తాటి చెట్లు ఉన్నాయి. తాటి కాయలు ఏమైనా దొరుకుతాయేమో చూద్దాం. తాటి పండ్లు ఇప్పుడు ముంజలు అయిపోయినాయి కదా, తాటి పండ్లే ఉంటాయి. వావ్, నాకైతే ఒక తాటి పండు దొరికింది. ఒకసారి చూద్దాం. అబ్బో భలే ఉంది ఫ్రెండ్స్, భలే వాసన వస్తుంది. స్మెల్ మాత్రం సూపర్ ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఈ మధ్య కాలంలో నేను అస్సలు తినలేదు, నా చిన్నప్పుడు తిన్నా, ఆ టేస్ట్ నాకు ఇంకా గుర్తుంది. ఒకసారి టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. తీయగా ఉంది, భలే ఉంది టేస్ట్ మాత్రం.
నేను తింటది.
ఎట్లుంది పార్థు, బాగుందా? ఫ్రెండ్స్ నేను ఒక టేకాకులో అన్నం పెట్టుకున్నాను, కూర వేసుకుందాం ఇందులో.
కూర మాత్రం భలే కలర్ఫుల్గా ఉంది.
కూర మాత్రం చూడనీకి చాలా కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు ఈ అన్నాన్ని మంచిగా ఈ రొయ్యల కూర వేసుకొని మంచిగా కలుపుకొని ఇందులో ఒక నిమ్మ చెక్క పిండుకొని ఈ రొయ్య ఒక ముద్దలో పెట్టుకొని, ఈ మొదటి ముద్ద ఎవరికి అనుకుంటున్నారా? మా మాస్టర్కే. రండి మాస్టారు, మొదటి ముద్ద మా మాస్టర్కి.
నన్ను
టేస్ట్ చేసి చెప్పండి మాస్టర్ ఎలా ఉందో. బాగుందా?
ఆస్వాదించండి.
నెక్స్ట్ వచ్చేసి పార్థునికి లేదు,
పెట్టు.
పెట్టినా పార్థుకి? టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పమ్మా. ఈరోజు పార్థు కూడా మేమటే వచ్చిండు, ఎందుకంటే వాడు స్కూల్ లేదు. తిను పార్థు, చిన్న చిన్న ముద్దలు పెట్టినా. ఇప్పుడు నేను
కమ్మగా పుల్లగా నిమ్మకాయ ఎక్కువ మిగిలినాము, బాగుంది కూర.
ఇంత బాగుంది ఏంటండి కూర. పట్టు.
హైలైట్గా ఉంది. royyalu చాలా హెల్దీ, పిల్లలకి చాలా మంచిది పెడితే. తప్పకుండా మీరు ట్రై చేయండి.
ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు మేము చేసుకున్న royyala Kura, అది పొలంలో చాలా బాగుంది తింటుంటే కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి మంచి వీడియోతో మేము మీ ముందుంటాం. అంతవరకు సెలవు మరి, నమస్తే. మేము ఈ రొయ్యల కూరని ఎంజాయ్ చేస్తూ తింటాం.
బాయ్.
బాయ్. <laughs>